Hello friends, Siri kitchen స్వాగతం. నేను మీ సిరిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను రాగి పిండితో హల్వా ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. రాగులు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా కనుక చేసుకుని పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మామూలుగా అయితే రాగులు అంత ఇష్టంగా తినరు కదా పిల్లలు. ఇలా హల్వా చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా పొయ్యి వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడెక్కాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకుని వేపుకుని ఇవి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ తీసేసుకున్న తర్వాత ఒక కప్పు పావు బెల్లం వేసుకున్నానండి. బెల్లం తురిమి వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని దీన్ని కరగనివ్వాలి. పాకం ఏమి రాక్కర్లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. రాగులు తీసుకున్నానండి. తీసుకుని దాన్ని నైట్ అంతా గింజల్ని నానబెట్టుకుని తెల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని వాటర్ పోసి ఆ పాలు తీసుకున్నాను అనమాట. మనం ఒకవేళ రాగి పిండి ఉందనుకోండి ఇంట్లోనూ, ఒక రెండు గంటల ముందు ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ వేసుకుని నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇదిగోండి, బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి రాగి పాలు తీసుకున్నాను కదా, అవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి, రాగి పాలు పోసుకున్నాను. బాగా కలుపుకొని ఇప్పుడు కూడా పాలు అనేది పోసిన తర్వాత పొయ్యి సిమ్లో పెట్టుకుని నెమ్మదిగా ఉడకనివ్వాలి. ఇది చిక్కబడుతున్నప్పుడు ఇలా తిప్పుతూ ఉండాలండి. ఇదిగోండి, ఇలాగా చిక్కపడుతూ ఉంటుంది, అప్పుడు ఇలా తిప్పుతూ ఉండాలి. ఇదిగోండి, ఇలాగా కొంచెం దగ్గరికి వచ్చాక కొద్దిగా యాలకుల పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా ఉంది కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఒక స్పూన్ ఒక స్పూన్ నెయ్యి వేసుకుని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఇది బాగా ఉడికిపోయింది. నాన్ స్టిక్ని అంటుకోవట్లేదండి, తిప్పినాను. తర్వాత ఇదిగో డ్రై ఫ్రూట్స్ వేపుకుని పక్కన పెట్టుకున్నాను కదా, డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని ఒకసారి కలుపుకుని వేరే గిన్నెలోకి తీసుకుంటే రాగి హల్వా రెడీ.